Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ హ్యూజ్గా మళ్ళీ గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ మీరు గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే market multiple gap ups open అయ్యాయి అనమాట. సో ఎప్పుడైతే మార్కెట్లో మల్టిపుల్ గ్యాప్ ఓపెన్ అయ్యాయో, సో మీరు మీరు చూడాల్సింది ఏంటంటే ఆ నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కన్ఫర్మేషన్ అనమాట. సో ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతే మీరు ఎంట్రీ అనేది తీసుకోవాలి. సో చాలా మంది ఏం చేస్తారంటే గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ కంప్లీట్గా రికవరీ అవుతుందని చెప్పి ఇక్కడ కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు. వాళ్ళకైతే ఈరోజు బోల్తా పడిందని చెప్పాలి. సో మీరు మల్టిపుల్ గ్యాప్ అప్స్ మీరు చూస్తే చూడండి, మనకు గ్యాప్ అప్ ఓపెన్ అయింది ఈ డే మార్కెట్. దాని తర్వాత మళ్ళీ మండే మార్కెట్ హ్యూజ్గా గ్యాప్ అప్ ఓపెన్ అయింది. దాని తర్వాత మళ్ళీ గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఇలా మల్టిపుల్ బ్రే గ్యాప్ అప్స్ ఓపెన్ అయినప్పుడు మీరు మార్కెట్లో అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏ డైరెక్షన్లో ఉంటుంది అనేది అబ్జర్వ్ చేయాలన్నమాట. సో మీరు ఫస్ట్ మళ్ళీ గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లో గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లో ఏమైంది, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ హ్యూజ్గా ఫాల్ అయింది. సో ఆబ్వియస్లీ మార్కెట్లో హ్యూజ్గా ఫాల్ అయిన తర్వాత ఏదైతే ఒక స్ట్రాంగ్ మనం ఏదైతే ఇక్కడ ఒక లెవెల్ ఉందో ఈ లెవెల్లో స్లైడ్గా రిజెక్షన్ కనిపించింది. సో మనం ఈ నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ కూడా వెయిట్ చేయాలి. సో వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది ఇవ్వాలన్నమాట. ఎందుకు అంటే మనకు ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అనేది ఏ డైరెక్షన్లో ఉంటుంది, లేదా ఇక్కడ ట్రాప్ ఏమైనా గురవుతుందా, మళ్ళీ ఒక ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చి ట్రాప్ ఏమైనా గురవుతుందా అనేది చూసుకోవాలి. సో ఈ రెండు క్యాండిల్స్ మనకు ఒక కన్ఫర్మేషన్ ఏంటంటే మార్కెట్లో ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది అని మీకు క్లియర్గా ఇండికేషన్ ఇచ్చాను. నేను ఇక్కడ ఏదైతే స్ట్రాంగ్ మనం లెవెల్ ఇచ్చానో ఈ లెవెల్లో ఎప్పుడైతే రిజెక్షన్ కనిపించిందో సో సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివ్గా ఉన్నారు, మార్కెట్ని కిందకు తోలుస్తారు అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఇక్కడ మనం పుట్ ఆప్షన్ తీసుకోవాలన్నమాట. సో అదే విధంగా నేను ఇక్కడ పుట్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్ అయితే నేను క్యాప్చర్ అనేది చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ ఒక రేంజ్లో కన్సల్టేషన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. అదే రేంజ్లో మార్కెట్ అయితే బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఇక్కడ ఆల్రెడీ మూమెంటం జరిగిపోయింది. ఒక four hundred five hundred points వరకు మార్కెట్ మూమెంటం జరిగిపోయింది. సో జరిగిన తర్వాత ఇంకా మాక్సిమం ఈ రేంజ్లో కన్సల్టేషన్ జరుగుతుంది. సో ఇది మీరు ప్రీవియస్గా చూసుకున్నా సరే మీకు అర్థమైపోద్ది. అందుకే నేను ఏం చెప్తున్నానంటే మార్కెట్లో ఎప్పుడైనా సరే మనం ఆప్షన్ బయింగ్ చేస్తున్నప్పుడు లెవెన్ ఓ క్లాక్ లోపే మనకు ఎంట్రీ అనేది ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్లాన్ చేసుకోవాలా. ఎందుకంటే ఆప్షన్ మనం బయింగ్ చేస్తున్నప్పుడు లాంగ్ వెయిటింగ్ చేసుకోకూడదు. ఎందుకంటే long waiting it will kill your ఏదైతే ఒక మనం ప్రీమియమ్స్ ఏదైతే ఉన్నాయో అవి ఇదైపోద్ది అనమాట. అంటే కన్సల్టేషన్ అయ్యే కొద్దీ ప్రీమియమ్స్ ప్రైస్ అనేది తగ్గిపోతుంటుంది గ్రాడ్యువల్గా. అలా తగ్గిపోయి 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 జీరో అయిపోద్ది. ఆ చైన్ యొక్క నేచర్ అది. సో మీరు అది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి, ఓకేనా. సో నేనైతే ఈ విధంగా నేను ఎంట్రీ తీసుకున్నాను, నాకైతే ఈ విధంగా ప్రాఫిట్ వచ్చింది. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో నేను ఏదైతే ఇక్కడ డ్రా చేశానో ఇది ఒక ఒక జోన్ అనమాట. ఈ జోన్లోనే మార్కెట్ అనేది హై హ్యూజ్గా హ్యూజ్గా అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక టూ మంత్స్ వరకు మార్కెట్ అనేది ఈ రేంజ్‌లోనే ఒక క్విక్ కన్సల్టేషన్ అయితే జరుగుతుంది. సో, ఈ ఈ లెవెల్ నుంచి బయటకు వచ్చింది. బట్ బయటకు వచ్చినా సరే మార్కెట్ అనేది మళ్ళీ ఈ లెవెల్‌కే క్లోజ్ అయిందనమాట. సో, ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే, రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ లెవెల్సే అర్థం అర్థం చేసుకోవాలి మీరు. ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో, బ్రేక్‌ఔట్ అయిన తర్వాత ఒక ఫస్ట్ ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ candle ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తుందో మీరు అప్పుడు కాల్ ఆప్షన్ తీసుకొని, లేదు బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం ఒక ఇంకో fifteen minutes candle confirmation wait చేసి దాని తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా? సో, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అనేది రేపు క్రూషియల్ అనమాట. సో, గ్యాప్ అప్‌లో గాని, గ్యాప్ డౌన్‌లో గాని ఓపెన్ అయితే మాత్రం, సో, గ్యాప్ అప్‌లో ఓపెన్ అయితేనే మీరు ఒక బుల్లిష్ సైన్ చూడొచ్చు. గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మళ్ళీ ఈ కన్సల్టేషన్ జోన్‌లోకి వస్తది కాబట్టి, సో, ఇక్కడ fifteen minutes candle bullish candle వచ్చినా సరే మీరు ఎటువంటి ఎంట్రీ తీసుకోవద్దు. ఎందుకంటే రిస్కీ జోన్ అనమాట ఇది. అంటే కన్సల్టేషన్ అయ్యే జోన్. That రేపు ఎక్స్‌పైరీ డే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? సో, నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియోలో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.